యుద్ధంలో ఉక్రెయిన్ ఓడిపోతే నెక్స్ట్ టార్గెట్ ఏంటి? తామే పుతిన్ నెక్స్ట్ టార్గెట్ అంటూ ఓ దేశం వణికిపోతుంది. నిజానికి అది నాటో సభ్య దేశం. నాటో దేశంపై దాడి జరిగితే ఆర్టికల్ ఫోర్ ప్రకారం మిగిలిన సభ్య దేశాలన్నీ కలిసి యుద్ధానికి దిగుతాయి. అయినా ఆ దేశం మాత్రం ఏ క్షణంలోనైనా రష్యా తమపై దాడి చేయొచ్చని కలవరపడుతోంది. అనుకున్నట్టుగానే సెప్టెంబర్ తొమ్మిదిన ఆ దేశంపై ఇరవై తొమ్మిది డ్రోన్లతో రష్యా విరుచుకుపడింది. వాటిలో ఎనిమిది డ్రోన్లను అడ్డుకుంది. మిగిలినవి మాత్రం వివిధ ప్రాంతాలను ధ్వంసం చేశాయి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఆ దేశం రష్యా దాడులను తొలిసారి ఎదుర్కొంది. తమపై రష్యా దాడి చేయడం అంటే నాటో ఆర్టికల్ ఫోర్ను ఉల్లంఘించడమేనని ఆ దేశం వాదిస్తోంది. రష్యా దాడితో యూరప్ దేశాలు యుద్ధానికి సన్నద్ధమవుతాయా? ఉక్రెయిన్ పొరుగు దేశాన్ని కాపాడేందుకు నాటో దళాలు వస్తాయా? Watch this story.
యూరప్లో యుద్ధం విస్తరిస్తుందా? యుద్ధంలోని నాటో ఎంట్రీ ఇస్తుందా? పుతిన్ను యూరప్ ఎదుర్కోగలదా? ఉక్రెయిన్ యుద్ధం మూడున్నరేళ్లకు చేరుకుంది. ఈ యుద్ధంలో రష్యా నిత్యం డ్రోన్లు, మిసైళ్లతో విరుచుకుపడుతోంది. ఉక్రెయిన్ నగరాలపై నిప్పుల వర్షం కురిపిస్తోంది. రాత్రయిందంటే చాలు ఏ నగరంపై ఎప్పుడు డ్రోన్ దాడి జరుగుతోందోనన్న టెన్షన్ ఉక్రెయిన్ను వెంటాడుతోంది. సెప్టెంబర్ తొమ్మిదిన రాత్రి నాలుగు వందల పదిహేను డ్రోన్లు, నలభై మూడు మిసైళ్లతో దాడి చేసింది. పదిన మూడు వందల డ్రోన్లు, ముప్పై నుంచి నలభై క్షిపణులు, పదకొండున రాత్రి రెండు వందల డ్రోన్లు, ఇరవై నుంచి ముప్పై క్షిపణులతో దాడి చేసింది. నిజానికి ట్రంప్తో చర్చలు ముగిసిన తర్వాత రష్యా దాడులను ముమ్మరం చేసింది. సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి పన్నెండవ తేదీ ఉదయం వరకు ఏకంగా రెండు వేల ఎనిమిది వందల డ్రోన్లతో రష్యా దాడి చేసింది. అంటే సగటును రోజుకు వంద నుంచి మూడు వందల వరకు డ్రోన్లతో మాస్కో సేనలు ఉక్రెయిన్ నగరాలను టార్గెట్ చేస్తున్నారు. ఈ పన్నెండు రోజుల్లో సుమారు రెండు వందల క్షిపణులతో క్రెమ్లిన్ దాడి చేసింది. చాలా వరకు రష్యన్ డ్రోన్లను ఉక్రెయిన్ అడ్డుకుంటోంది. కొన్ని మాత్రం గగనతల రక్షణ వ్యవస్థలను తప్పించుకుని టార్గెట్లను ధ్వంసం చేస్తున్నాయి. వంద మందికి పైగా ఉక్రేనియన్లు ప్రాణాలు కోల్పోయారు. ఆఖరికి ఉక్రెయిన్ ప్రధాని కార్యాలయాన్ని కూడా రష్యా టార్గెట్ చేస్తోంది. ముఖ్యంగా మౌలిక వసతులు, ఫ్యాక్టరీలు, ఆర్మీ స్థావరాలను ధ్వంసం చేయడమే లక్ష్యంగా రష్యా పెట్టుకుంది. ఇక యుద్ధంలో క్షేత్రస్థాయిలో డొనేటస్క్ రీజియన్ను రష్యా టార్గెట్ చేసింది. పోక్రోవస్క్, డోబ్రోపిల్యా, కోస్ట్యాంటినివ్కా, చాసివ్ యార్, టోరెస్క్తో సహా కీలక పట్టణాల ఆక్రమణకు యత్నిస్తోంది.
ఉక్రెయిన్ యుద్ధం మొదలైన నాటి నుంచి యూరప్లో భయాందోళనలు నెలకొన్నాయి. యుద్ధంలో ఉక్రెయిన్ ఓడిపోతే పుతిన్ తమపై కూడా దండయాత్ర తప్పకుండా చేస్తాడని యూరప్ దేశాలు కలవరపడుతున్నాయి. యూరప్లో రష్యా నుంచి ఎక్కువ ముప్పును ఎదుర్కొంటున్న దేశం మాత్రం పోలాండ్. ఇది ఉక్రెయిన్కు పశ్చిమ సరిహద్దుల్లో ఉంటుంది. ఉక్రెయిన్ను రష్యా ఆక్రమించుకుంటే తమ సరిహద్దుకు పుతిన్ దళాలు రావటం ఖాయమని ఆందోళన చెందుతోంది. ఈ భయాలు ఇప్పుడు నిజమవుతున్నాయి. ఇటీవల కాలంలో రష్యా దాడులు పశ్చిమ ఉక్రెయిన్ను టార్గెట్ చేస్తున్నాయి. రాత్రికి రాత్రి వందల డ్రోన్లు, క్షిపణులతో మాస్కో విరుచుకుపడుతోంది. ఈ క్రమంలో సెప్టెంబర్ తొమ్మిదిన పోలాండ్పై ఇరవై మూడు డ్రోన్లతో బెలారస్ ప్రాంతం నుంచి రష్యా దాడి చేసింది. పోలాండ్లోకి గగనతలంలోకి డ్రోన్లు ఎంటర్ అవ్వగానే వార్సా యుద్ధ విమానాలను యాక్షన్లోకి దించింది. ఎనిమిది డ్రోన్లు, ఫైటర్ జెట్లు కూల్చేశాయి. మిగిలిన డ్రోన్లు మాత్రం పలు ప్రాంతాలపై దాడి చేశాయి. అయితే ఈ డ్రోన్ల దాడిలో ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. కానీ తూర్పు పోలాండ్లో పలు ప్రాంతాల్లో డ్రోన్ల శిథిలాలు కనిపించాయి. మూడున్నరేళ్ల యుద్ధంలో రష్యా వెపన్స్ నాటో దేశంలోకి ఎంట్రీ ఇవ్వడం మాత్రం ఇదే తొలిసారి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత పోలాండ్పై దాడి జరగడం కూడా ఇదే ఫస్ట్ టైం. రష్యా దాడులతో పోలాండ్ టెన్షన్ మొదలైంది. పోలాండ్పై రష్యా దాడి దురాక్రమణ చర్యగా ఆ దేశ ప్రధానమంత్రి డొనాల్డ్ టస్క్ మండిపడ్డాడు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత పోలాండ్ దాడులకు గురైనట్లు టస్క్ తెలిపాడు. రష్యా దాడులు నాటో ఆర్టికల్ నాలుగును ఉల్లంఘించడమేనని టస్క్ వివరించాడు. వెంటనే మిత్రదేశాలు స్పందించాలని పోలాండ్ ప్రధాని కోరాడు. అయితే అపోహలను పోలాండ్ వ్యాప్తి చేస్తుందని మాస్కో విమర్శించింది. తామే దాడి చేసినట్టు ఆధారాలు ఏమున్నాయని క్రెమ్లిన్ ప్రశ్నిస్తోంది. తాము ఉక్రెయిన్పై మాత్రమే దాడి చేశామని వాదిస్తోంది. పోలాండ్ను అసలు టార్గెట్ చెయ్యలేదని మాస్కో బల్లగుద్ది మరీ చెబుతోంది. ఎందుకంటే తమ డ్రోన్ల రేంజ్ కేవలం ఏడు వందల కిలోమీటర్ల పరిధి మాత్రమేనని వివరిస్తోంది. ఉక్రెయిన్ సంక్షోభాన్ని మరింత ముదిరేలా చేయడానికే పోలాండ్ నాటకాలు ఆడుతోందని రష్యా ఆరోపిస్తోంది. కానీ తూర్పు పోలాండ్లో ధ్వంసమైన ఇళ్లను అక్కడి పోలీసులు గుర్తించారు. తూర్పు పోలాండ్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయని, రష్యా దాడులను ఎదుర్కొనేందుకు సన్నద్ధంగా ఉందని ఆ దేశ ప్రధాని డొనాల్డ్ టస్క్ చెప్పాడు. తాము నాటో చీఫ్తో చర్చలు జరుపుతున్నామని టస్క్ వివరించాడు. భవిష్యత్తులో దాడులను ఖచ్చితంగా అడ్డుకుంటామని పోలాండ్ ప్రధాని వెల్లడించాడు. పోలాండ్పై రష్యా దాడిని నాటో దేశాలు సీరియస్గా స్పందిస్తున్నాయి. నాటో మిత్రదేశమైన పోలాండ్కు తాము మద్దతుగా నిలుస్తామని యూకే రక్షణ శాఖ మంత్రి జాన్ హేలీ తెలిపాడు. పోలాండ్ ప్రజల రక్షణకు అవసరమైన భద్రత కల్పిస్తామని హేలీ చెప్పాడు.
పోలాండ్పై రష్యా ఉద్దేశపూర్వకంగానే దాడి చేసిందని జర్మనీ ఆరోపించింది. రష్యా డ్రోన్లు ప్రమాదవశాత్తు పోలాండ్ గగనతలంలోకి ప్రవేశించిందనడానికి ఎలాంటి ఆధారాలు లేవని జర్మనీ రక్షణ మంత్రి వెల్లడించాడు. ఖచ్చితంగా రష్యా ఉద్దేశపూర్వకంగానే పోలాండ్పై దాడి చేసిందని జర్మనీ మంత్రి ఆరోపించాడు. డ్రోన్ల దాడిపై పోలాండ్లోని రష్యా రాయబారికి వార్సా సమన్లు జారీ చేసింది. అట్లాంటిక్ వ్యాప్తంగా ప్రస్తుతానికి ఈ దాడిపై సైలెంట్గానే ఉన్నారు. కానీ అమెరికన్ కాంగ్రెస్లో మాత్రం ప్రమాద గంటికలు మోగిస్తున్నారు. నాటోను పుతిన్ నేరుగా పరీక్షిస్తున్నాడని డెమోక్రటిక్ సభ్యుడు డెర్బిన్ ఆరోపించాడు. పోలాండ్పై రష్యా దాడులు యుద్ధ చర్యగా రిపబ్లికన్ సభ్యుడు జో విల్సన్ చెప్పాడు. యుద్ధ కాముక పుతిన్పై మరిన్ని ఆంక్షలను విధించాలని విల్సన్ డిమాండ్ చేశాడు. ఉక్రెయిన్ ఎదురుదాడికి అవసరమైన ఆయుధాలను మరిన్ని ఇవ్వాలని రిపబ్లికన్ సభ్యుడు కోరారు. నిజానికి యుద్ధంలో ఉక్రెయిన్కు పోలాండ్ అతిపెద్ద మద్దతుదారు. ఇతర యూరోపియన్ దేశాల కంటే ఎక్కువగా కీవ్కు పోలాండ్ ఆయుధాలను అందించింది. ఇక పది లక్షల మందికి పైగా ఉక్రేనియన్లకు పోలాండ్ ఆశ్రయమిచ్చింది. ఇక ఉక్రెయిన్కు పశ్చిమ దేశాలు అందించే మానవతా సాయం, ఆయుధాలను ఉక్రెయిన్కు సరఫరా చేసేందుకు రవాణా కేంద్రంగా కూడా పోలాండ్ సహాయపడుతోంది. తాజాగా పోలాండ్పై జరిగిన డ్రోన్ దాడులతో నాటో సంసిద్ధతను పుతిన్ పరీక్షించినట్టు కొందరు అభిప్రాయపడుతున్నారు. పోలాండ్పై రష్యా దాడులు యూరప్ మొత్తాన్ని కలవరానికి గురిచేశాయి. ప్రస్తుతం నాటో స్పందన వేగంగా ఉందని చెప్పొచ్చు. కానీ సందేహాలు మాత్రం మిగిలే ఉన్నాయి. నాటో గగనతలం ప్రవేశించిన ప్రతిసారి దాన్ని కూల్చేందుకు లక్షల డాలర్ల క్షిపణులను, యుద్ధ విమానాలను యూరప్ దింపుతుందా? పక్కనే యుద్ధం జరుగుతున్న సమయంలో ఇది సాధ్యమా? నిజానికి రష్యా క్షిపణుల కంటే డ్రోన్లనే ఎక్కువగా వినియోగిస్తోంది. తన వ్యూహాన్ని మార్చుకుంది. సింపుల్గా చెప్పాలంటే తక్కువ ఖర్చుతో పుతిన్ ఎక్కువ నష్టాన్ని కలిగించేందుకు ప్రయత్నిస్తున్నాడు. నాటో పుతిన్ను అడ్డుకోవడానికి భారీగా నిధులను వెచ్చించగలవా అన్నదే అసలు ప్రశ్న. నిజానికి పోలాండ్పై దాడులు నాటో కూటమిని పుతిన్ పరీక్షిస్తున్నాడు. ఇప్పుడు పుతిన్ను ఎలా ఎదుర్కోవాలన్నదే యూరోపియన్ యూనియన్ దేశాలకు అసలు సవాల్.